ఆయన సన్నిధి నీ మధ్య నీ దగ్గరకు వచ్చినప్పుడు కన్నీళ్లతోనే ఏం కోరాలో తెలుసా? నువ్వు ఇచ్చేవి కాదు, నాకు నువ్వు కావాలి, నువ్వు కావాలి. ఏ నేనెందుకు పనికొస్తాను నీకు? నువ్వు కావాలి, నువ్వు కావాలంటున్నావు. నేను కూర్చుంటే సరిపోద్దా నీ దగ్గర? ఆ చాలు. చాలామంది చాలా అడుగుతున్నారు, నీకేం పిచ్చా, నువ్వు నన్ను అడుగుతావేంటి, ఏం చేసుకుంటావు నన్ను నువ్వు? దేవా, ఏదున్నా లేకపోయినా పర్లేదు, నా బ్రతుకు కాలం అంతా నువ్వు నాకు కావాలి. ఓ భక్తుడు అన్నాడు, ఏం కోరి ప్రార్థన గదికి వెళ్తున్నావు, ఏం కోరి ఏడుస్తున్నావు, ఏం కోరి రొమ్ము కొట్టుకుంటున్నావు, ఏది అడగగోరుతున్నావు దేవుని సన్నిధికి వెళ్ళి? అందులో చెప్తాడు ఆయనే, ప్రశ్నించి జవాబు చెప్తాడు. దేవుడిచ్చేవి కాదు, యేసు ఇచ్చేవి కాదు, యేసు నువ్వు కోరి వెళ్ళు ప్రార్థన గదికి అన్నాడు.